ఉత్తరాంధ్ర వెలువెలుపు శ్రీ varahalakshminarasimha స్వామివారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభమైంది. అయితే దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్ల మేర ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొత్తం కూడా జరుగుతుంది. అయితే మొదట తొలి పావంచ వద్ద కొబ్బరికాయ కొట్టిన అనంతరం భక్తులు ఈ యొక్క యాత్రను ప్రారంభిస్తారు. అయితే ఈ యాత్ర మొత్తంగా అడివరం మీదుగా నుంచి ముడిసర్లావా, అలాగే హెచ్బి కాలనీ, టెన్నేటి పార్క్ మీదుగా మరలా ఆర్అండ్బి జంక్షన్ వద్దకు చేరి హైవే నుంచి ప్రయాణమై అక్కడి నుంచి మొత్తం ఎన్ఐడి మీదుగా గోపాలపట్నం, ప్రహ్లాదపురం నుంచి మరలా తిరిగి చివరగా ఏదైతే సింహాచల దేవస్థానం ఉందో అక్కడికే చేరుకుని యాత్రనైతే ముగిస్తారు. మొత్తంగా ఈ యాత్రకి సంబంధించి ఇప్పటికే లక్షలాది మందిగా భక్తులు ఈ యాత్రలో హాజరవుతున్నారు. అయితే అధికార యంత్రాంగం చెప్పిన దాని ప్రకారం దాదాపుగా లక్ష నుండి లక్షన్నర వరకు భక్తులు రావచ్చని అంచనా వేసింది. కాకపోతే ఇక్కడ చూస్తున్నట్టయితే ఇప్పటికే లక్షన్నర దాటి భక్తులైతే ఇక్కడికి హాజరవుతున్నారు. పైగా వర్షం కూడా పడకపోవడంతో ఈ యొక్క యాత్రను మరింత ఉత్సాహంగా భక్తులు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం కూడా అనేక రకాలుగా ఈ యొక్క భక్తులకు ఎటువంటి సంఘటనలు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహించింది. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ వచ్చినటువంటి యాత్ర కొనసాగుతున్నటువంటి భక్తులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నా
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు భానుమూర్తి అండి. Visakhapatnam లోకల్లో ఉంటున్నాను నేను. గత ముప్పై సంవత్సరాల బట్టి నేను ఈ యాత్రకు వస్తున్నాను. అయితే ఈసారి సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. వర్షమైనా సరే వాళ్ళు అన్ని శాఖల సమన్వయంతో దేవస్థానం సిబ్బంది చాలా బాగా చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి అందుబాటులో ఉన్న సేవలన్నీ, వైద్యం ఒకటి, పోలీస్ ఒకటి, దేవస్థానం సిబ్బంది, రెవెన్యూ, అన్ని విభాగాలు కూడా కరెక్ట్గానే పనిచేస్తున్నాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి భక్తులకు కూడా సరైన సదుపాయాలు వాళ్ళ అండర్లో చేస్తున్నారంటే దేవస్థానం సిబ్బంది కానీ ఇటు అన్ని శాఖల సమన్వయంతో చక్కగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. ఇంకొక నాలుగు గంటలకి శనివారం నాలుగు గంటల నుంచి సుమారు ఐదు గంటలకి ఈ స్వామివారి పుష్పరథం ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. తొలి పాంచాలో భక్తులందరూ కూడా పాల్గొని వలసిందిగా నా యొక్క భక్తుడిగా ఒక విజ్ఞప్తి. మరొక శనివారం నాడు ఈరోజు గిరిపూర్ణమి అంటే గిరిపూర్ణం కాదు, అనుకున్న దానికన్నా వర్షాలు పడినా సరే వర్షం వరుణుడు కరుణించాడు కాబట్టి ఇంకా చక్కగా చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వరుణుడుగా వరుణుడు కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు. వానదేవుడు కరుణించబట్టి సదుపాయాలు ఇంకా చక్కగా ఉంటాయి. మీరు అన్నట్టుగా ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి వచ్చి ఆ దేవుణ్ణి మళ్ళీ ఇది ఆషాఢ పున్నమి, గురు పున్నమి ఆఖరిసారి స్వామివారికి చందన సమర్పణ చేస్తారు. ఆఖరిసారి అన్నమాట, చివరిసారి ఆషాఢ మాసంలో దీన్ని చందన సమర్పణ లాస్ట్ సారి చేస్తారు. కాబట్టి అసలే వరాహలక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం కాబట్టి చల్లబడుట కోసమని ఈ చందన సమర్పణ ఈ Simhachalam వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో కొండ పైన చేస్తారు. ఇది ఆషాఢ పున్నమి, గిరి పౌర్ణమి. ఇంకా అక్కడి నుంచి కూడా మనకి ఇప్పుడు వరకు జరిగిన యాత్రల్లో గిరి పౌర్ణమి ఈ సంవత్సరం చాలా బాగుందని నేను ముప్పై సంవత్సరాలుగా గిరి పౌర్ణమికి వస్తున్నాను. ఇప్పుడు అధికారులు అందరూ కూడా దేవస్థానం గారు ఈవో గారు అవనియండి, కలెక్టర్ గారు అవనియండి, పోలీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది, అలాగే సేవా వాళ్ళు అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మాలాంటి భక్తులమే ఏ అలాగ తిరగలుగుతున్నామని మీకు మరొకసారి మనవి చేస్తున్నాను. ఈ రోజున నాలుగు గంటలు దాటి ఐదు గంటల మధ్యలో పుష్పరథం స్వామివారిది ప్రారంభమవుతుంది తొలి పాంచా దగ్గర. కాబట్టి భక్తులు ఎంతమంది ఉన్నా సరే హాజరవ్వచ్చు. ఇక్కడే ఇదే తొలిపాంచ తొలిమెట్టు అంటారు స్వామివారిది. మేము రావడం వల్ల మాకు అన్ని రకాలటువంటి మా కుటుంబాలకు ఆ దేవుని ఆశీర్వదించడం వల్ల మేము బాగున్నాం, మా కుటుంబాలు బాగున్నాయి, మా ఆరోగ్యాలు బాగున్నాయి. మేము రాలేమేమో, ఈ వాన పడిపోతుంది, ఎలాగా వాన తగ్గితేనే మనం తిరగలం, ప్రతి సంవత్సరం మనకు ఆనవాయితీగా ఉంది, ఏం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. అలాగే వరుణదేవుడు కూడా అనుకోకుండా మాకు కరుణించబట్టి మేము తొలిపాంచా వద్ద వరకైనా రాగలిగాం. స్వామివారికి చివరిసారిగా చందన సమర్పణ కూడా చేస్తారు కొండ మీదని. అసలే ఉగ్రరూప నారసింహుడు కాబట్టి ఈ చందన సమర్పణ చివరిసారి కాబట్టి చివరిది లాస్ట్ సారి కాబట్టి ఆషాఢ మాసంలో గిరిపూర్ణమికి ఉన్నటువంటి విశిష్టత ఎంత అని వర్ణించలేము. అది భక్తులుగా అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రోజులలో bakthi కాదు, ఈ రోజుల్లో అందరూ కూడా మీకు తెలిసే ఉంటుంది, ఒక కిలోమీటర్ కాదు రెండు కిలోమీటర్లు ఎక్కడికి వెళ్ళినా బైకుల్లో ప్రయాణం చేయడం అలవాటు అందరికీ కూడా. దీనివల్ల పుణ్యం కూడా వస్తుంది నడిచి వస్తే అనేటువంటి చిన్న ఆశతోటి మేము ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాము. ఆ దేవుని ఆశీర్వచనాలు మాకు ఉంటాయి. తొలిపంచా దగ్గర కొబ్బరికాయ కొట్టడం, తర్వాత నాలుగు గంటలకు పుష్పరథం వెళ్తుంటే చూడడం, ఆ తర్వాత ముప్పై రెండు కిలోమీటర్లు నడిచి తర్వాత వెళ్ళడం, ఇంటికి ఇంటికి వెళ్ళిపోకుండా ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగి చాలామంది ఇంటికి వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజు ఆ చందన స్వామిని ఆ చందన సమర్పణలో చివరి సమర్పణలో కూడా చూసి మేము తరించి ఆనందించి వెళ్తున్నాము. కాబట్టి మీ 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 మీడియా వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
Okay sir, thank you. ఇప్పుడు భక్తులు చెప్పే దాన్ని బట్టి చూస్తే సాయంత్రం నాలుగు గంటలకి అఫీషియల్గా ఏదైతే పుష్పరథం ఉంటుందో అది ఇక్కడ నుంచి ప్రారంభమయ్యి మొత్తం కొండ చుట్టూ కూడా తిరిగి మరలా Simhachalam దేవస్థానానికి చేరి ఈ యాత్ర అయితే ముగింపు కార్యక్రమం అనేది జరుగుతుంది అంటున్నారు. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొచ్చని చెప్పి ఒక అంచనా కూడా వేస్తున్నారు. ఏదైనా సరే మొత్తంగా చూస్తే పోలీసు సిబ్బంది కూడా ఇక్కడ ఎటువంటి ఈ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ భద్రత ఏర్పాట్లు అయితే కొనసాగిస్తున్నారు. అలాగే మొత్తంగా చూస్తే ఇక్కడ రెవెన్యూ సిబ్బంది అలాగే జీవీఎంసీ వారు కూడా భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా వారు కూడా ఎక్కడ పడితే అక్కడ జీవీఎంసీ వారు కూడా ఇక్కడ మంచినీటి సదుపాయం మరియు అలాగే ఇటు ఇంకా అనేక రకాలైనటువంటి ఏవైతే భక్తులకు అవసరమైనవి ఉన్నాయో అవన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరా పర్సన్ బాబీతో వలి, వి వన్ మీడియా, విశాఖ నుంచి.